హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం ఒక రెసిపీ అయిపోతున్నాము. దాని పేరు వచ్చేసి bommidi chepalu టమాటా కర్రీ. చూసేద్దామా దాని ప్రాసెస్ ఏంటో. ముందుగా బొమ్మిడి చేపని మంచిగా కడుక్కొని నూనెలో డీప్ ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక కొంచెం సాల్ట్ వేసుకోవాలి మనము. సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం కలుపుకున్నాక కొంచెం మగ్గాక మనం అల్లం పేస్ట్ అనేది వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం పేస్ట్ అనేది బాగా మగ్గితేనే టేస్ట్ బాగుంటుంది, లేకపోతే మనకు పచ్చి పచ్చి వాసన అనేది ఉంటుంది కూర. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఎంతైనా పసుపు వేస్తేనే కదా మనకి కర్రీ అనేది కలర్ వచ్చేది. ఇప్పుడు చూడండి మన కర్రీ అనేది బాగా మగ్గింది. మగ్గినాక టమాటా వేసుకోవాలి కర్రీలో. మెయిన్ ఇంగ్రీడియంట్ టమాటానే మనకి. టమాటా వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకొని టమాటా వేసుకున్నాం కదా, బాగా కలుపుకోవాలి టమాటా. ఇప్పుడు టమాటా మగ్గాక కొంచెం మెంతి పొడి, మెంతి పొడి వేసుకుంటే మనకి కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. మెంతి పొడి బదులు మనం మెంతి కూర కూడా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం ధనియాల పొడి అనేది వేసుకోవాలి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకున్నాక మనం కారం పొడి వేసుకోవాలి. సాల్ట్ చూసుకొని మళ్ళీ తగినంత సాల్ట్ వేసుకోవాలి మనం కర్రీలో. మంచిగా కర్రీ అనేది మిక్స్ చేసుకొని మొత్తం కర్రీ అంతా మగ్గినాక చూడండి మన కర్రీ అంతా మంచిగా మగ్గింది. కొన్ని వాటర్ పోసుకొని మంచిగా మగ్గించాలి. తర్వాత మగ్గినాక మనం బొమ్మిడి చేపలు అనేది ఫ్రా ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఫ్రై చేసుకున్న బొమ్మిడి చేపలను మనం కర్రీలో వేసుకోవాలన్నమాట లాస్ట్కి. ఇది ఫైనల్ టచ్ మన కర్రీకి. చూడండి ఎంత బాగుందో అసలు. బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి ఇట్లా. తర్వాత కొత్తిమీరను కూడా వేసుకోవాలి మనము. చూడండి మన bommidi chepalu టమాటా కర్రీ అనేది రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకున్నామనుకో చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you friends.